ఎట్టకేలకు ఉద్యోగులకు మరో గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. పోలింగ్ సిబ్బందికి 14న ప్రత్యేక క్యాజువల్ లీవ్ ఆదేశాలు జారీ చేసిన సీఈఓ ముఖేష్ కుమార్ మీనా. ఈ నెల 13న జరిగే ఎన్నికల్లో పోలింగ్ విధులు నిర్వర్తించే సిబ్బందికి ఆ మరుసటి రోజు అనగా 14వ తేదీన మంగళవారం ప్రత్యేక క్యాజువల్ లీవ్ సౌకర్యం కల్పిస్తున్నట్లు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి గారు అయితే తెలియజేశారు. ఈ మేరకు ఉత్తర్వులు కూడా జారీ చేశారు. అయితే సంబంధిత లీవ్ శాంక్షనింగ్ అథారిటీలు అవసరమైన చర్యలు తీసుకోవాలని కూడా సూచించారు. ఏపీ ఎన్జీఓ, ఏపీ జేఏసీ ఉద్యోగ సంఘాల విజ్ఞప్తి మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లయితే తెలిపారు. పోలింగ్ విధులు నిర్వర్తించే ప్రిసైడింగ్ అధికారులు, అసిస్టెంట్ ప్రిసైడింగ్ అధికారులు, ఇతర పోలింగ్ సిబ్బంది ఈ 14న ఈ ప్రత్యేక క్యాజువల్ లీవ్ వర్తిస్తుందని వివరించారు. పోలింగ్ విధులకు రిజర్వ్డ్ సిబ్బందిగా డ్రాప్ చేసిన ప్రిసైడింగ్, అసిస్టెంట్ ప్రిసైడింగ్ అధికారులు, ఇతర పోలింగ్ సిబ్బందికి కూడా ఈ ప్రత్యేక క్యాజువల్ లీవ్ వర్తిస్తుందని, ఇక్కడ వర్తించదని స్పష్టమైతే చేశారు. వాస్తవంగా ఎవరైతే పోలింగ్ విధులు నిర్వర్తిస్తున్నారో వారికి మాత్రమే ఈ ప్రత్యేక క్యాజువల్ లీవ్ వర్తిస్తుందని తెలిపారన్నమాట. జిల్లా ఎన్నికల అధికారులు ఈ ఆదేశాలను రిటర్నింగ్ అధికారులు అందరికీ కూడా తెలిపి 13 పోలింగ్ అనంతరం ఇక్కడ రిసెప్షన్ కేంద్రాల్లో పోలింగ్ సామాగ్రిని అప్పగించిన తర్వాత పీఓ, ఏపీఓ, పీఓఏలకు అంటే ఓపీఓలకు, ఓపీ అంటే పీఓ, అదేవిధంగా ఏపీఓ, ఓపీఓలకు డ్యూటీ సర్టిఫికెట్లు జారీ చేసి 14న ప్రత్యేక క్యాజువల్ లీవ్ సౌకర్యాన్ని వినియోగించుకునే విధంగా చర్యలు తీసుకోవాలని నిర్దేశించారన్నమాట. సో ఈ విధంగా అయితే మనకి గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.